Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి జైలుకు తీసుకువచ్చి చితక్ కొడుతూ ఉంటారు. నీలాంటి వారు తిన్నింటి వాసాల్ని లెక్క పెడతారు. సొంత బావగారైన ఇల్లరికం తెచ్చుకున్న తన భార్యని చంపేసి ఆ ఇంట్లోనే ఇన్ని సంవత్సరాలు మంచితనం అనే పేరుతో మరో చెల్లిని పెళ్లి చేసుకుంటావా? పైగా ఆ నిజాలన్నీ తెలిసి మా అన్నయ్యని చంపుతావా? ఆ రత్నాన్ని అడ్డం పెట్టుకుని ఇన్ని పాపాలు చేసిన నిన్ను అస్సలు విడిచిపెట్టను అని చెప్పి ఏసీపీ సూర్య ఇక కృష్ణప్రసాద్ని బాగా కొడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా భూమి పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వస్తుంది. సూర్యగారు, సూర్యగారు, అసలైన హంతకురాలు దొరికిందా అని అంటారు. ఆ కావాలంటే చూడండి భూమి గారు, చితక్ కొడుతున్నాను అని చెప్పి ఏసీపీ సూర్య ఇక కృష్ణప్రసాద్ తలని పైకి ఎత్తుతారు. ఒక్కసారిగా భూమి స్టన్ అయిపోతుంది. సూర్యగారు, ఈయన మా మామయ్య అనగానే, మీ మామయ్యే కానీ ఈయన మీ అమ్మగారిని చంపారు అని చెప్పి అంటూ ఉంటారు సూర్య. లేదు, మా అమ్మని ఖచ్చితంగా మా మామయ్య చంపడు. అయినా మీరేంటి సూర్య గారు, కనీసం ఒక ఇంటరాగేషన్ చేసినప్పుడు ఆ రత్న మా మామయ్య పేరు చెప్తే తను ఎవరి పేరు చెప్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారా అనగానే, భూమి గారు మీరంటే నాకు గౌరవం, అలాగే మీ మాట మీద నమ్మకం, కానీ ఆ ఇంటికి వచ్చింది ఈయన కోసమే, ఈయనే నాతో చేయించాడని ఆ రత్న చెప్పింది అని అంటారు సూర్య. చూడండి, ఒక్క విషయం ఆలోచించుకోండి, మీ అన్నయ్యని చంపింది, మా అమ్మగారిని చంపింది ఒక్కరే అన్నారు. పైగా ఒక్కరే అన్నప్పుడు తను ఒక లేడీ కేడీ అని చెప్పారు, అది మర్చిపోయారా అనగానే ఒక్కసారిగా ఏసీపీ సూర్య షాక్ అయిపోతారు. అవును, లేడీ అనే అని చెప్పారు, మరి కేపీ పేరు ఎలా చెప్పినట్టు అనగానే, ఇప్పుడు ఆలోచించండి సూర్య గారు, ఎందుకంటే ఆ రత్న కావాలనే మా మామయ్య పేరు చెప్పింది, అదే ఇంట్లో హంతకురాలు ఉంది సూర్య గారు అని అంటారు. చూడండి భూమి గారు, మీరు చెప్తుంటే నాకు అనుమానం వస్తుంది, కానీ ఆ రత్న ఎందుకు ఈయన పేరు చెప్పారు అనగానే, ఎందుకంటే ఎందుకంటే అని చెప్పి పాపం కృష్ణప్రసాద్ కళ్ళు తిరిగి పడిపోతారు. మామయ్య, ఇప్పటిదాకా ఏ పాపము చేయని మీరు ఆ అపూర్వ కుట్రలకి బలైపోతున్నారు. దాని అసలైన సాక్ష్యం తీసుకొచ్చి అది జీవితాంతం జైలు శిక్ష అనుభవించేలా నేను చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది భూమి. కానిస్టేబుల్స్, ఆయనకి కొంచెం వాటర్ తాగిపిచ్చి మామూలు సెల్కి తీసుకువెళ్ళండి అని అంటారు. ఇక భూమి అంటుంది, చూడండి సూర్య గారు, పోలీసులంటే మాకు చాలా రెస్పెక్ట్, కానీ నిజ నిజాలు తెలుసుకోకుండా ఒక నిర్దోషికి ఇంతగా గాయపరచడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, భూమిగారు మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆ రత్న అబద్ధం ఆడుతుందని ఇప్పుడు మీ వల్లే నాకు అర్థమైంది అని చెప్పి అంటారు. అవును, అది ఖచ్చితంగా అబద్ధమే చెప్పింది, కానీ నేను అసలైన సాక్ష్యంతో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను, అప్పుడు మా మామయ్యకి మీరే సారీ చెప్తారు అనగానే, లేదు భూమి గారు, మీ మాట మీద నాకు నమ్మకం ఉంటుంది, అలాగే కృష్ణప్రసాద్ గారిని ఇక మేము ఎటువంటి యాక్షన్ తీసుకోము అని చెప్పి అంటారు. ఇక భూమి బాధగా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, మామయ్య భయపడద్దు, ఖచ్చితంగా దేవుడు శిక్ష పడాల్సిన వారికి పడుతుంది. ఇప్పుడు ఇదంతా మనం కష్టం, మన కష్టాన్ని మనం అలాగే వదిలేయకూడదు. అసలైన అపూర్వ అంతు తేల్చేదాకా మనం నిద్రపోకూడదు. నువ్వు జాగ్రత్తగా ఉండు మావయ్య అని చెప్పి భూమి బాధపడుతూ బయటికి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చెర్రీ బాధతో ఇక ఇటువైపు గగన్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటారు. ఏమైంది అనగానే జరిగింది చెప్తారు. అంటే ఆ రత్న ఆయన పేరు చెప్పిందా అనగానే, అవునన్నయ్యా, అది కావాలని చెప్పింది. నీకొకటి తెలుసా, అది ఎవరూ లేనప్పుడు మా ఇంటికి వచ్చింది. పెద్దమ్మని అలా చేశాక అది మా ఇంటికి వచ్చి ఎవరినో కలిసి వెళ్ళింది. ఆ ఎవరినో ఎవరో తెలుసా అనగానే అపూర్వ అని అంటారు గగన్. అవునన్నయ్య, అది ఎన్నో పాపాలు చేసి ఇప్పుడు ఇంట్లోనే అబద్ధాలాడుతూ మోసాలు చేస్తూ తన మాట నమ్మిన మావయ్యని ఇంకా ముంచుతుంది అనగానే, వాడు ఎలా మునిగిపోతే నాకు అవసరం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నిర్దోషికి శిక్ష పడకూడదు అంతే అని అంటూ ఉంటారు ఇక గగన్. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇక ఆ రౌడీని కలుస్తుంది. రత్న అరెస్ట్ అయిపోయిందిరా, ఇప్పుడు నువ్వొక్కడివే బయట ఉన్నావు, అది ఖచ్చితంగా నిజం చెప్పదు, కానీ దాన్ని మనం బయటికి తీసుకురావాలి అనగానే, అయ్యో మేడం, బయటికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ సూర్య, ఏసీపీ సూర్య మళ్ళీ కనిపెట్టేస్తాడు. లోపల కృష్ణప్రసాద్ ఉన్నాడు కాబట్టి వాడేమీ చేయలేదని ఎవరిపైనైనా డౌట్ వస్తుంది, అందుకే దాన్ని సెల్లోనే చంపేస్తే సరిపోతుంది కదా అనగానే ఇక అపూర్వ లోపల ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. అంటే అనగానే, అవును మేడం, మీరు బ్రతికి బట్ట కట్టాలి అంటే ఆ రత్న చనిపోవాలి. ఇప్పుడు రత్ననే పట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా కేపీ పేరు చెప్పింది. కేపీ నిర్దోషి అంటే వేరే వాళ్ళే అవుతారు కదా, అప్పుడు ఆ రత్నం మీ పేరే చెప్పాలి, ఎవరి పేరు చెప్పినా నమ్మరు, అందుకే దాన్ని స్టేషన్లోనే ఏసేనా అనగానే, ఏమో చాలా అంటే చాలా నాకు పనులు చేసి పెట్టింది అనగానే, ఓ మీకు పనులు చేసి పెట్టింది కాబట్టి బ్రతుకుండగా ఇంకా మీకు పనులు చేసి పెట్టాలా? చచ్చిపోతే ఈ రోజుతో మీకు అవసరం ఉండదు కదా, ఎలాగూ చంపిన క్రిమినల్ మీరే కాబట్టి అని అంటారు. సరే ఈరోజు రాత్రికే ఆ పని ముగించు, ఆ కేపీ మీదకే అది కూడా నెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా చెర్రీ అలాగే గగన్ లాయర్ దగ్గరికి వస్తారు. ఇక బెయిల్పై కృష్ణప్రసాద్ని రిలీజ్ చేసుకోవడం కోసం ఇక పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇటువైపు సూర్య వాళ్ళిద్దరిని చూసి, అంటే మీ ఇద్దరి కామన్ నాన్న ఈయనన్నమాట, మీ అమ్మలిద్దరికీ మోసం చేసినా మీ కోపం రాలేదు, ఆయన్ని విడిపించడానికి వచ్చారు అనగానే, చూడండి మీరు పోలీస్, మేము మర్యాదిస్తాము, కానీ మా పర్సనల్ సమస్యకి మీరు పరిష్కారాలు వెతకాల్సిన అవసరం లేదు అనగానే, చూడండి గగన్, మీ నాన్న చంపినట్టు ఆ రత్న చెప్పింది, కానీ భూమి వచ్చి లేడీ కేడీ కదా, తన్నెందుకు అరెస్ట్ చేశారని న్యాయంగా నాతో వాదించింది. తన మాటకి నేను గౌరవించాను, కానీ మీరు ఇప్పుడు ఈయన్ని బెయిల్పై తీసుకువెళ్ళడం కుదరదు అనగానే, ఎందుకు కుదరదు? అతను నేరం చేశాడన్న సాక్ష్యం ఎక్కడ ఉంది? ఆ రత్న చెప్పడం బట్టే కదా, అది ఎవరి పేరు చెప్తే వాళ్ళని అరెస్ట్ చేయలేరు కదా, ఇప్పుడు బెయిల్పై తీసుకు వస్తాను అని అంటారు గగన్. అంటే విడిపిస్తాను, కానీ మళ్ళీ తనని జాగ్రత్తగా చూసుకోవాలి, ఒకవేళ తను ఈ ఊరు విడిచి వెళ్ళిపోతే అని అంటారు. మీకు ఆ భయం ఏమీ అవసరం లేదు, నేను జాగ్రత్తగానే చూసుకుంటాను అని అంటారు ఇక గగన్. ఇక బెయిల్పై కృష్ణప్రసాద్ బయటికి వస్తూ ఉంటారు. చెర్రీ తన్ని పట్టుకొని ఏడుస్తూ, నాన్న మంచితనంగా ఉంటే పనికిరాదు ఈ రోజుల్లో, ఆ అపూర్వ పేరు ఎందుకు మామయ్యకి చెప్పలేదు అనగానే గగన్కి కన్నీళ్లు వస్తూ ఉంటాయి కృష్ణప్రసాద్ పరిస్థితిని చూసి. ఇక కృష్ణప్రసాద్ తనతో చిన్నప్పుడు ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటాడు. కానీ ఈ నాన్న చేసిన పనికి నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయాడు అని చెప్పి, ఇక చెర్రీ నీకు సహాయం చేయాలనుకున్నాను, చేశాను, అలాగే తను నేరం చేశాడు లేదు అన్నది కోర్టులో తేలుతుంది అప్పటిదాకా అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, అన్నయ్య ఆగు అని అంటారు. ఏంటి అనగానే, నాన్నని నువ్వే తీసుకువెళ్ళాలి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు గగన్. ఇంతలో భూమి వస్తుంది. అవును బావా, ఖచ్చితంగా మన ఇంటికే మామయ్యని తీసుకువెళ్ళాలి, నాన్న మా అమ్మని చంపింది మామయ్య అని గట్టిగా బలంగా నమ్ముతున్నాడు, అందుకే మన ఇంటికే తీసుకువెళ్ళాలి అనగానే, భూమి పిచ్చి పిచ్చిగా ఉందా, అతని ముఖం అంటేనే నాకు గిట్టదు, అలాంటిది తనను నా ఇంటికి తీసుకువెళ్ళాలా అనగానే ఇక అమ్మ భూమి, మీ మధ్య గొడవలొద్దు, అలాగే నేను ఎక్కడో చోటుంటాను అని చెప్పి వెళ్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఇంతలో శారద వస్తుంది. కృష్ణప్రసాద్ని ఒక్కసారిగా పడిపోతున్న అతన్ని పట్టుకుంటూ ఉంటుంది. ఏవండి అనగానే, అమ్మా ఆ పెద్ద మనిషి ఎంత అన్యాయం చేసినా నువ్వు మాత్రం భర్తగా గౌరవిస్తావా అని అంటారు. లేదు, నా భర్త ఏ తప్పు చేయలేదు అని అంటుంది శారద. అవును అవును బావా, మామయ్య ఏ తప్పు చేయలేదు అనగానే, చూడండి ఇదే ఆడవాళ్ళు అలసు చేసుకొని ఇలాంటి మనుషులు మోసం చేస్తారు. చూడమ్మా, ఇంకా ఇతని మాయమాటలు ఎందుకు నమ్ముతున్నావు అని అంటారు గగన్. లేదురా లేదు, భూమి అమ్మని చంపింది మీ నాన్నగారు కాదు, ఆ అపూర్వ. ఆ వీడియో నేను చూశాను, ఆ వీడియో చూశానని నన్ను చంపాలనుకుంటుంది ఆ అపూర్వ. నిజంగా మీ నాన్ని ఇరికించి మన కుటుంబాలకి తీరని నష్టం తీసుకొచ్చినా ఆ అపూర్వ అసలు రంగు నువ్వు బయట పెట్టు, అప్పుడు మీ నాన్నది తప్పు అన్నాను. ఎందుకంటే ఆ అపూర్వ చదరంగంలో మనందరం బలైపోయాము. ఆఖరికి భూమి తన తల్లిని పోగొట్టుకొని ఇప్పుడు తన తండ్రి కూడా చీకొట్టే స్థానంలో ఉంది. అలాంటి అపూర్వని ఆ ఇంట్లో వాళ్ళ నాన్న ఎత్తుకు పై ఎత్తులు వేసినా తన మాటే వేదంగా ఇదిగో అందర్నీ చీకొడుతున్నాడు. ఉట్టి పుణ్యానికి నా భర్తని పోలీస్ స్టేషన్లో పెట్టారు. చూడు గగన్, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు పెద్దవాడివయ్యావు, నీకు పెళ్ళయింది, నీ చెల్లికి నువ్వు చూసుకుంటావు. కానీ నా భర్త ఇప్పుడు అనాథగా మిగిలిపోయాడు. తన్ని చూసుకునే బాధ్యత నాది. నువ్వు ఇంటికి వద్దు అంటే నేను ఆయన బయట ఎక్కడికైనా వెళ్తాము అనగానే, అమ్మా ఎందుకమ్మా ఎందుకు ఇవన్నీ గుర్తు చేసుకొని ఇంకా మరింత బాధ పెడతావు? అది ఏం జరిగినా మనల్ని వదిలింది ఈయనే కదా అని అంటారు. చూడు గగన్, ఇప్పుడు పాతవన్నీ తవ్వుకొని ఆయన చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని ఆయన్ని మరింత బాధ పెట్టద్దు. ఎందుకంటే నువ్వవునన్నా కాదన్నా మేమిద్దరం అమ్మా నాన్న ఒకటైతేనే పిల్లలు పుడతారు. అలాంటి నాన్నపై ఇంకా ఇంకా ద్వేషం మంచిది కాదు అని చెప్పి అంటారు. పెద్దమ్మ, నాన్ని ఇంటికి తీసుకువెళ్ళు, అన్నయ్యని నేను బ్రతిమలాడతాను అని చెప్తూ ఉండగానే ఇక కృష్ణప్రసాద్ని కారులో ఎక్కించుకొని ఇక గగన్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అపూర్వ పరుగు పరుగున, మీరా అందరూ రండి హాల్లోకి అనగానే, ఏమైంది వదినా అనగానే, బావా చూసావా ఆ గగను వచ్చి బెయిల్పై కేపీని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇప్పటికైనా అర్థమైందా మీరా? హా కేపీ మనల్ని అందరినీ మోసం చేశాడు. ఇప్పుడు ఆ శారద అనే పెద్ద పెళ్ళం దగ్గరికి వెళ్ళిపోయి ఇకపై భూమి, గగన్, అటువైపు శారద, కృష్ణప్రసాద్, ఇక పూర్ణి వీళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు. బావా, మన కుటుంబానికి ఇంత అన్యాయం చేశారు కేపీ. తన కొడుకేమో మన భూమిని లేవదీసుకుని వెళ్ళి ఇప్పుడేమో దాన్ని ఇంట్లో ఉంచుకున్నారు. అంటే ఇప్పుడు మన మీరానే కదా మోసపోయింది. ఇంకా నా భర్త నా పిల్లలు అని చెప్పి ఇదిగో ఈ మీరా లోపలికి వెళ్ళేదాకా ఆలోచిస్తుంది అనగానే, అంటే ఆ కేపీ గాడిప్పుడు శారద ఇంటికి వెళ్ళడా అని అంటారు శరత్చంద్ర. అవును బావా అవును, ఇందాకే బెయిల్ వచ్చిందంట అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఇంతలో అవునపూర్వ, మా మామయ్యకి మా బావ బెయిల్పై తీసుకువచ్చాడు, మధ్యలో నీకేంటి నష్టం అని అంటుంది. హే భూమి, ప్రతిసారి ఇంటికి వచ్చి ఏంటి, వెళ్ళి బయటికి అనగానే, ఎవరింటికి ఎవరు వచ్చారే, ఇది నా ఇల్లే నక్షత్ర, ఇది మా అమ్మ ఆస్తి, నేను ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా వెళ్తాను అనగానే, చూసావా బావా ఆస్తి కోసం మనపై దీన్ని గొడవకి పంపించాడు అనగానే, ఆపవే, ఇంకా నీ మాయ మారాటి నాటకాలకి ముగింపు పలికే రోజు వచ్చింది. ఏంటి నాన్న వీళ్ళ మాటలు నమ్మి దేవుడు లాంటి మామయ్య మా అమ్మని చంపాడని అరెస్టు చేపిస్తారా? అసలు మీకు పోలీస్ స్టేషన్కి, ఇన్స్పెక్టర్కి, ఇంటికి బయటికి తిరిగారు కదా, అసలు ఆ రత్న మా అత్తయ్యోళ్ళ ఇంట్లో పనిలో ఉంది, ఇక్కడికి వచ్చిపోతూ ఉంటుంది అంటే మామయ్యని, కృష్ణప్రసాద్ మామయ్యని కలిసి వెళ్ళి అసలైన స్కెచ్ వేసిందన్నమాట. కానీ అన్నిటికంటే ముందు మీకు ఇన్స్పెక్టర్ చెప్పిందేంటి, మీ చేతికి గాజు ఇచ్చాడు, లేడీ కేడీనే చంపింది అని చెప్పి తను నిర్ధారణకొచ్చారు. అలాంటప్పుడు కృష్ణప్రసాద్ మామయ్య ఎలా చంపుతాడు అనగానే, ఓ అవునా అని చెప్పి ఈ కపూర్వ, అమ్మో ఇది లోతుల దాకా వెళ్ళిపోయిందిగా, అసలైన అంతకురాలను పట్టిస్తుందిగా అనగానే, అవును నిజమే, ఆ ఇన్స్పెక్టర్ని చంపింది లేడీ కేడీ అనుకోవచ్చు, మరి అంతకుముందు అంటే మీ అమ్మని నిప్పంటించింది మీ మామయ్యే కదా, తన్ని ఆస్తి కోసం మీరాని పెళ్లి చేసుకోవడం కోసం చంపింది మీ మామయ్యే కదా అనగానే చంప చెల్లుమనిపిస్తుంది భూమి అనగానే, నాన్న ఇన్ని రోజులు కన్న తండ్రివి కాబట్టి మీరేమన్నా పడ్డాను, కానీ ఇంకా ఈ మాయల మరాఠీ మాటల్ని వింటూ మంచి వాళ్ళని దూరం చేసుకుంటున్నా మీకు నేను మర్యాద ఇవ్వాలనుకోవటం లేదు. మీకేం కావాలి? అసలైన హంతకురాలు కావాలి అంతే కదా. ఒక్కరోజు టైం ఇవ్వండి. దానికంటే ముందు ఈ అపూర్వని కనిపెట్టండి. అప్పుడు మీకు అసలైన హంతకులు తెలుస్తారు. ఈరోజు అక్కడ ఖచ్చితంగా రత్నాకి చావు ముహూర్తం పెట్టింది ఈ అపూర్వ. ఇప్పుడు అది చచ్చిపోతే పూర్తిగా ఈవిడి గారు చక్కగా తప్పించుకోవచ్చని అనుకుంటుంది. కానీ రత్న బ్రతుకుతుంది. రత్నతో నిజాలు కక్కిస్తాను. అలాగే మా అమ్మని చంపిన ఈ హంతకురాల్ని ఇక నేను ఖచ్చితంగా జైలుకు పంపిస్తాను. అప్పటిదాకా మీరు ఆలోచించండి, రెచ్చిపోవద్దు. గన్ను మీకే కాదు నాన్న, అందరి దగ్గర ఉంటుంది. గన్ను చూపించి నిజమేంటి అబద్ధమేంటి అన్నది రాబట్టాలి. అంతేగాని నిజాయితీ వాళ్ళని చంపి ఇలాంటి పాపాత్ముల్ని ఇంట్లో పెట్టుకున్నందుకు మీకు మీరే సిగ్గుపడే రోజు వస్తుందని నేను అనుకోవటం లేదు అనగానే, ఏంటి ఆస్తి లెక్కలు అడిగావు అని అంటుంది నక్షత్ర. ఎస్ నక్షత్ర, ఆస్తి అనేది చాలా ముఖ్యం. మీ అమ్మ నీచురాలు, ఆస్తి కోసం మా నాన్న కోసం మా అమ్మని పొట్టన పెట్టుకున్న హంతకురాలు. అలాంటి హంతకురాలు నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ మా మామయ్యని జైల్లో పెట్టించింది. అలాంటప్పుడు మీ ఇద్దరు కూడా జైల్లో ఏ నెంబర్ ఖైదీ దుస్తులు వేసుకోవాలన్నది ఆలోచించుకోండి. మీ అమ్మతో పాటు నువ్వు కూడా వెళ్ళే రోజు వస్తుందేమో అని అనుకుంటున్నాను అని చెప్పి ఇక వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.